నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు, కువైట్లోని ప్రవాసులకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. మీరంతా విద్యుత్ను పొదుపుగా వాడాలని అయితే కోరింది. ఎందుకని చెప్పేసి వివరంగా కూడా అయితే ప్రజలకు తెలిపింది. వివరాల్లోకి వెళితే, కువైట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా కువైట్లో విద్యుత్ లోడు సూచిక గురువారం అపూర్వమైన పెరుగుదల కనిపించింది. 17,000 మెగావాట్లకు చేరుకుంది. గత సంవత్సరం ఇదే రోజుతో పోలిస్తే 3,000 మెగావాట్ల విద్యుత్ పెరుగుదల, విద్యుత్ లోడు పెరిగిందని చెప్పేసి, అలాగే గత సంవత్సరం మనం చూసుకుంటే 14,000 మెగావాట్ల విద్యుత్ వినియోగిస్తే ఈ సంవత్సరం ఇదే రోజు గురువారం నిన్నటి రోజున మనం చూసుకుంటే 17,000 మెగావాట్ల విద్యుత్తును వినియోగించామని చెప్పి, ఉష్ణోగ్రతలు 49 డిగ్రీల సెల్సియస్కు చేరుకోవడం వల్ల వినియోగం పెరిగింది. విద్యుత్ డిమాండ్ వరుసగా మూడవ రోజు కూడా పెరిగిందని చెప్పేసి, గత సంవత్సరాలతో పోలిస్తే ఈ నెలలో కొత్త రికార్డు నెలకొల్పామని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి, మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పేసి, Gulf ఇంటర్ కనెక్షన్ గ్రిడ్ నుంచి 1050 మెగావాట్ల విద్యుత్తును దిగుమతి చేసుకున్న తర్వాత కూడా డిమాండ్ ఉత్పత్తి సామర్థ్యాన్ని మించిపోయిందని చెప్పేసి, విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉంటే విద్యుత్ వినియోగం పెరిగిపోతూ ఉందని చెప్పేసి కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.